ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ యొక్క మార్గశిర మాసం నుంచి సంక్రాంతి, మకర సంక్రాంతి, మకర దీపం ప్రజ్వలన వెవ్వే వరకు కూడా స్వామి శరణం అయ్యప్ప ఒక మాల ధారణ చేసుకోవడము, అలాగే స్వామిని ధ్యానం చేయడము, శబరిమల వెళ్ళడము, దర్శనాలు చేసుకోవడము, ఒక దీక్షగా 41 రోజులు మండలంగా పూజలు చేసుకోవడము, మండల పూజలు, అలాగే ఎన్నో రకాలైనటువంటి అయ్యప్పకు సంబంధించినవి ఎన్నో జరగడం, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాము. అయితే మాల వేసుకుని చక్కగా శబరిమల వెళ్ళి దర్శనం చేసుకోవడం వల్ల అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. మామూలుగా ఉండదు విషయం అది. ఎంతో దీక్షగా అక్కడ ఉన్నటువంటి వైబ్రేషన్స్ అద్భుతాలు, అవి చెప్పడానికి అలివి కాదు. అలాంటి ఒక ప్రభావంతో ఉంటుంది. అలాంటప్పుడు సర్వసాధారణంగా ఒకవేళ అందరూ మాల వేసుకోలేకపోయినప్పటికీ కూడా అయ్యప్ప స్వామి యొక్క మంత్రాలు చదువుకోవచ్చు, అయ్యప్ప గుడులకు వెళ్ళి దర్శనాలు చేసుకోవచ్చు. అలాగే స్వాములు అయి ఉన్నటువంటి వారికి ఒక భోజనాలు ఏర్పాటు చేసి వారికి ఒక రకమైనటువంటి పూజలు ఇవన్నీ కూడా పాల్గొనవచ్చు. అదేవిధంగా అయ్యప్పకి సంబంధించినటువంటి శ్లోకాలు, మంత్రాలు ఇటువంటివన్నీ కూడా ప్రింట్ చేయించి పంచవచ్చు. ఎన్నో రకాలు ఇవి. కారణం ఎందుకంటే ఈ హరిహర తత్వమే అయ్యప్ప అంటారు. అటు శంకరుణ్ణి పూజించినట్టు ఇటు విష్ణువుని పూజించినటువంటి ఫలము ఈ అయ్యప్పని పూజించడే వస్తూ ఉంటుంది. ఈ హైదరాబాద్లోనే కావచ్చు, ఎన్నో మన భారతదేశంలో ఇంచుమించుగా అన్ని దక్షిణాది ముఖ్యంగా అన్ని ప్రాంతాల్లో కూడా అయ్యప్పకి సంబంధించినటువంటి అనేక టెంపుల్స్ ఏర్పాటై ఉన్నాయి, అనేక టెంపుల్స్ ఉన్నాయి. అలాంటి వాటి దగ్గరికి వెళ్ళి దర్శనాలు చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ అయ్యప్ప మంత్రాలు ఎన్నో ఉంటాయి. అటువంటి మంత్రాలని శ్రద్ధగా చేసి ధ్యానం చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా చాలా ప్రభావవంతమైనటువంటి ఫలితాన్ని ప్రసాదిస్తాయి. ఎందుకంటే 18 రకాలుగా ఈ అయ్యప్ప యొక్క ప్రభావం ఉంటూ ఉంటుంది. అందుకే 18 మెట్లు అంటారు. ప్రధానంగా కుజదోషాలు పోతూ ఉంటాయి, బుధుడికి సంబంధించినటువంటి వ్యవహారం బాగుంటూ ఉంటుంది. అలాగే నవగ్రహాలన్నీ కూడా అనుకూలిస్తూ ఉంటాయి ఈ అయ్యప్ప యొక్క దీక్ష ప్రభావంతో. ప్రధానంగా శని భగవానుడు అత్యంత ప్రసన్నుడవుతూ ఉంటాడు అన్నమాట ఈ అయ్యప్ప దీక్ష ప్రభావంతో. నల్ల వస్త్రాలు, నల్లటి ప్రభావాలు, చెప్పులు వేసుకోకుండా ఉండడము, దీక్షలు చేయడము, ఇవన్నీ సామాన్యమైనటువంటి విషయం కాదండి. అటువంటివి ప్రభావవంతంగా ఉంటుంది. అలాగని చెప్పి అయ్యప్ప మాలలు వేసుకోకపోయినప్పటికీ కూడా ధ్యానం చేసుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు, మంత్రాలు చదువుకోవచ్చు, ఏం తప్పు లేదు. నియమ నిష్టలు అంతతోని కొద్దిగా భక్తి శ్రద్ధలతోని స్వామిని కొలిస్తే సర్వశుభాలని ప్రసాదిస్తాడండి అయ్యప్ప. అలాంటి ఒక అయ్యప్పని ఈ యొక్క సీజన్లోని చాలా అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. మాల వేసుకోవడం, శబరిమల వెళ్ళడం, రావడం, ఎక్కడ చూసినా అయ్యప్ప దీక్షలో ఉన్నటువంటి వ్యక్తులు కనపడడం, స్వాములు కనపడడం, ఇవన్నీ చాలా అద్భుతాలు కనపడుతూ ఉంటాయి ప్రతి చోట కూడా. అలాంటి స్వామినికి నమస్కారం చేయండి. అలాగే ఎవరైనా అయ్యప్ప యొక్క దీక్షతోని ఆ ఇరుముడి కట్టుకుని ప్రయాణం చేసేటప్పుడు వారి కాళ్ళకి, వారి పాదాలకి నమస్కారం చేసుకోవడం వల్ల శబరిమల వెళ్ళినటువంటి ఫలితం కూడా ప్రాప్తిస్తుందండి. మంచిది. ఓం నమ శివాయ. ఓం స్వామియే శరణమయ్యప్ప.